ఉగాది పర్వదినాన తెలుగు సంస్కృతిని కొనసాగింపుగా శ్రీ కళా పీఠం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కవి సమ్మేళనానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాయినై వచ్చినాను భువనానికి అని చెప్పేసి ఒక చరణంలో ఉన్నట్టుగా నేను ఇక్కడ శ్రోతగా వచ్చి ఇక కవిత వినిపించే భాగ్యం కలిగించినందుకు ప్రత్యేకంగా వాళ్ళకు కూడా ఒక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సరే, ఇంకా మా కవిత శీర్షిక విశ్వావసుకు స్వాగతం. నూతన వసంతమా స్వాగతం, తెలుగు తల్లి మీకు వందనం సుస్వాగతం, తెలుగు తల్లి మీకు వందనం సుస్వాగతం. ఉగాదిన తొలి ఉషోదయం, నవ చైతన్యానికి నవోదయం. తెలుగు గుమ్మాల తోరణాలు, పల్లె పడుచుల ఓనీల అందాలు. తెలుగు గుమ్మాల తోరణాలు, పల్లె పడుచుల ఓనీల అందాలు. ఊహూ రకాల కోయిలలు, చిలకలు పాడిన పాటలు, చిగురుటాకుల పలుకులు, వేపపూతల గుమగుమలు, గత వైభవ వసంతాలు. అవి గత వైభవ వసంతాలు, నేడు శిశిరం రాల్చిన స్వప్నాలు. నేడు అవి శిశిరం రాల్చిన స్వప్నాలు. శ్రీ క్రోధీనామ సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం బుడమేరు వంకై పొంగింది. నోరు తెరిచిన భూములు, నేల రాలిన పంటలు రైతుల నోట గరళాలుగా మారాయి. అతివృష్టి అనావృష్టి అవినీతికి పూచిన పువ్వులు, అతివృష్టి అనావృష్టి అవినీతికి పూచిన పువ్వులు, చీకటి గదిలో కాల్చిన పచ్చనోట్లు. అవి చీకటి గదిలో కాల్చిన పచ్చనోట్లు. మనుషుల్లో మధుమేహం ఎక్కువయ్యింది, మనుషుల్లో మధుమేహం ఎక్కువయ్యింది. ఉగాది పచ్చడిలో మాధుర్యము కరువయ్యింది. మన ఉగాది పచ్చడిలో మాధుర్యము కరువయ్యింది. ఈ వసంతంతోనైనా, ఈ వసంతంతోనైనా కాలుష్య మేఘాలు తొలగాలి. కొత్త ఆశలు చిగురించి పర్యావరణం పరిమళించాలి. కొత్త ఆశలు చిగురించి పర్యావరణం పరిమళించాలి. అనంత విశ్వంలో పుడమి పులకించాలని శ్రీ విశ్వావసు స్వాగతం, మానవత్వానికి సుస్వాగతం. శ్రీ విశ్వావసుకు స్వాగతం, మానవత్వానికి సుస్వాగతం. ధన్యవాదాలు.
టీవీ రెడ్డి సార్ గారి కవిత చాలా బాగుంది. ఉగాది పోయిన సంవత్సరం.